కాకినాడ రెవెన్యూ డివిజన్ కార్యాలయం శుక్రవారం sub district level multi member appropriate authority మరియు డివిజన్ స్థాయి పీసీ పిఎన్డిటి సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ, లీగల్, స్త్రీ శిశు సంక్షేమం, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. డిఐఓ డాక్టర్ కేవీ సుబ్బరాజ్ మాట్లాడుతూ గర్భస్థ పిండ ఆరోగ్య పర్యవేక్షణకు సంబంధించిన పరీక్షలు, లింగ నిర్ధారణకు దుర్వినియోగం కాకుండా అల్ట్రాసౌండ్ స్కానింగ్ సెంటర్లపై నిఘా పెట్టినట్లు తెలిపారు. వెంకటేశ్వర స్కాన్ సెంటర్పై ఫిర్యాదు రావడంతో ఆకస్మిక తనిఖీ నిర్వహించగా రికార్డ్స్ సరిగా లేనందున షోకాజ్ నోటీస్ జారీ చేశారు. వివరణ అసంతృప్తికరంగా ఉన్నందున కలెక్టర్ అనుమతితో ఆర్డీఓ ఈ స్కాన్ సెంటర్ను సీజ్ చేసి రిజిస్ట్రేషన్ను 8 వారాలు సస్పెన్షన్ చేశారు. US women fertility care centre అనుమతి లేకుండా ఈఆర్టీ సెంటర్కు సంబంధించిన ప్రొసీజర్లు చేస్తామని డిస్ప్లే బోర్డు పెట్టినందున షోకాజ్ నోటీస్ ఇచ్చారు. కలెక్టర్ అనుమతితో దీన్ని పీసీపీఎన్డీటీ రిజిస్ట్రేషన్ను 8 వారాలు సస్పెన్షన్ చేశారు. పిండ లింగ నిర్ధారణ చట్టరీత్యా నేరమని, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే స్కానింగ్ సెంటర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని డిఐఓ స్పష్టం చేశారు.
అడ్వాన్స్ ఇప్పుడు అబ్డామ్ చేశారనుకున్న స్కాన్ అన్ని సెంటర్లో ఒకే రేట్ సార్.
ఉమ్. అది
ఏమైనా మనం ఏమైనా ఆ రేట్లు పెట్టాలని మన ఆఫీస్ నుంచి సర్క్యులర్ పంపుతున్నారా, లేకపోతే ఎవరి హాస్పిటల్ వాళ్ళు?
రేటు మనం నిర్ణయించుకుంటారు, మనమే రేటు నిర్ణయించాం. ప్రైవేట్ హాస్పిటల్ మట్టుకి వాళ్ళ కన్సల్టేషన్ ఫీజు కానీ లేకపోతే ఈ స్కాన్ సెంటర్ ఫీజులు కానీ మనమేమి నియంత్రించలేమండి.
సార్,
అది వాళ్ళే ఫిక్స్ చేసుకుంటారు. ఆ రేట్ నచ్చకపోతే వాళ్ళు ఇంకో చోటకి వెళ్ళిపోతారు, అంతే. అలా
అంటే ఒక్కొక్క స్కాన్ సెంటర్లో ఒక్కొక్క రేట్ ఉంటుంది సార్. మేము చూసుకుంటే నాలుగు ఒకరు ఐలో పెడుతున్నారు, ఒకరు లోలో పెడుతున్నారు, ఆ విధంగా ఉంటుంది సార్.
కానీ అదే
ప్రతి స్కాన్కి కూడా అలాగే ఉంటుంది.
అవునవును. ఇప్పుడు డిమాండ్ ఎక్కువ ఉన్న స్కాన్ సెంటర్ ఉందనుకోండి, డిమాండ్ అంటే I think అందుకని అక్కడ ఖరీదైన మిషన్లు పెట్టాల్సి ఉంటుంది.
దానివల్ల.
అలాగే రేడియాలజిస్టులను ఎక్కువ మందిని అపాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది, స్టాఫ్ని ఎక్కువ అపాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రేట్ ఎక్కువ పెట్టుకుంటారు సాధారణంగా. వద్దు, మామూలు ఏదో చిన్న మిషన్ సరిపోద్ది, అది రిపోర్టు కరెక్ట్గా ఉంటుందో లేదో తెలియదు అన్నట్టు ఉన్న చోట అయితే వాళ్ళు తక్కువ రేటుకి చేస్తారు. మెయిన్గా నాకు ఈ అంత బాగాలేదండి. వాళ్ళు చేయాల్సిన దానికన్నా ఫర్దర్గా ఎక్కువ చేస్తున్నారు. ఎక్కువ చేస్తుంటే ఏమవుతుందంటే అది పేషెంట్ మీద బ్యాడ్ రిఫ్లెక్ట్ అవుతుంది. యాంటీబయాటిక్ ఇప్పుడు మేము ఇంత చదువుకున్నామంటే ఓకే మా రకం మందులు వాడేస్తూ ఉంటారు, లేకపోతే హై పొటెన్సీ డ్రగ్స్ స్టెరాయిడ్స్ వాడేయడం, దీనివల్ల బాడీ తర్వాత మందులకి సరిగా రెస్పాండ్ అవ్వడం లేదు. అదొకటి మనం అరికట్టాలి. ప్రజల్లోనే అవేర్నెస్ తీసుకురావాలి. వాళ్ళ దగ్గర మీరు ఇలాగా వాళ్ళ దగ్గర చూపించుకున్నట్టయితే మీకు ఇలాంటి దుష్ప్రభావాలు వస్తాయి మరి.